అనకాపల్లి జిల్లా కసింకోట మండలం గుర్తు తెలియని మహిళ శరీర భాగాలు గుర్తింపు బయ్యవరం హైవే కల్వట్టు కింద మహిళ శరీర భాగాలు సుమారు ముప్పై ఐదేళ్ల వివాహితిగా పోలీసులు నిర్ధారించారు స్థానిక డిఎస్పీ మాట్లాడుతూ మహిళ కుడికాలు మీద ఒక పుట్టుమచ్చ చేతి మీద పచ్చబుట్టు ఉందని మృతురాలి వివరాలు ఇంకా తెలియాల్సి ఉందని ఇన్వెస్టిగేషన్ జరుగుతుందని ఎవరైనా గుర్తుపట్టి మిస్సింగ్ కంప్లైంట్ ఇచ్చినచో కసింకోట ఎస్హెచ్ వన్ గానీ అనకాపల్లి డిఎస్పీ స్టేషన్ గానీ సంప్రదించాలని కోరారు హైవే దగ్గర ఒక అన్ఐడెంటిఫైడ్ ఫీమేల్ డెడ్ బాడీ దొరకడం జరిగిందండి ఒక హాఫ్ కట్ డెడ్ బాడీ దాన్ని వచ్చి వెరిఫికేషన్స్ అయితే యాజ్ ఆఫ్ నౌ చేస్తున్నాం మోస్ట్లీ మేము అనుకోవటం ఏంటంటే అది ఇట్ ఇట్ హ్యాపీ ఇట్ నాట్ హ్యాపీన్ హియర్ ఎక్కడో జరిగింది బాడీని తీసుకొచ్చి ఇక్కడ డంప్ చేసి వెళ్ళిపోవటం జరిగింది అండ్ ఇది మోల్ ఏదైతే ఉందో అమ్మాయికి తొడ మీద కుడి తొడ పైన ఒక బ్లాక్ కలర్ మోల్ ఉంది అండ్ కుడి చేతి పైన ఒక టాటూ ఉంది సో ఎవరైనా రిలేటివ్స్ ఆర్ ఎనీ వన్ ఈ అమ్మాయి మిస్సింగ్ ఉన్నట్టు అంటే మ్యారీడ్ ఉమెన్ చిక మెటల్ కూడా ఉన్నాయి సో ఎవరైనా మిస్సింగ్ కంప్లైంట్స్ ఉంటే దయచేసి ఎస్ హెచ్ఓ కసింకోట కానీ ఎస్డిపి అనకాపల్లి గానీ డిఎస్పీ అనకాపల్లి ఆర్ సిఐ కసింకోట ఆర్ ఎస్పీ అనకాపల్లిని కాంటాక్ట్ చేయవలసిందిగా కోరుకుంటున్నాం ఏజ్ అరౌండ్ థర్టీ ఫైవ్ టు ఫార్టీ ఇయర్స్ ఉంటుంది లేడీ మేము ఇన్వెస్టిగేషన్ అయితే చేస్తున్నాం అరౌండ్ సిక్స్ టు ఎయిట్ అవర్స్ బ్యాక్ అయ్యు